బెనయ్ ఎఫ్రా సంస్థ వార్షిక సమావేశాన్ని ఈ నెల పదకొండవ తేదీ మోరంపూడిలో ఉన్న బీఆర్కే గార్డెన్స్ కళ్యాణ మండపంలో నిర్వహిస్తున్నట్టు సంస్థ అధ్యక్షుడు రబీ యహాషువా వెల్లడించారు. The Rajahmundry press club లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ హిబ్రూ బైబిల్ కాంటెస్ట్ ఎస్ఐఎల్ ఇస్రాయెల్ సాంప్రదాయం ప్రకారం బెనయ్ ఎఫ్రా అధ్యక్షుని వివాహం ఇస్రాయెల్ మార్గదర్శకత్వంలో నైతిక విలువలను స్వీకరించే కార్యక్రమం జరుగుతుందని వివరించారు. గత ముప్పై సంవత్సరాలుగా సంస్థ పలు సామాజిక సేవ కార్యక్రమాలను విస్తృతంగా నిర్వహిస్తోందని, రాబోయే రోజుల్లో చేపట్టే కార్యక్రమాల వివరాలు కూడా ఇస్తారన్నారు. ఇస్రాయెల్ భారతదేశం మధ్య సత్సంబంధాలు నెలకొల్పడమే లక్ష్యంగా కార్యక్రమాలు జరుగుతాయని వివరించారు. సమావేశంలో ప్రోగ్రామ్ డైరెక్టర్ కె కేష్మల్, సెక్రటరీ కె ఏష్వాహు, కే మోషు మరియు ఏఆర్ ఆల్ రామ్మోహన్ తదితరులు పాల్గొన్నారు.
అంటే ఇంకొక విషయం కూడా ఉంది. బైబులుకి మూలం హీబ్రూ, హీబ్రూ భాషలో నుంచి హెబ్రీలు లేదా ఇస్రాయేల్ దేశంలో ఉన్నటువంటి ప్రజలు దాన్ని హీబ్రూ బైబుల్ గాని కాదు, అంటే మొట్టమొదటిగా హీబ్రూలో అది వచ్చింది కాబట్టి హీబ్రూ బైబుల్ అనే ఒక నామకరణం దానికి.
అనేక మంది అలాగే ఇశ్రాయేలు దేశానికి, ఇశ్రాయేలు ప్రజలకు మద్దతు ఇచ్చి వారి యొక్క బందీలను విడుదల చేసే కార్యక్రమానికి ర్యాలీ కొనసాగిస్తున్నాం. అది కూడా ఈ సమావేశంలో చోటు చేసుకుంటుంది. అలాగే బెనెఫ్రాయిం సంస్థ అధ్యక్షులు రబ్బీ యెహోషువ యాకోబీ వివాహం జరగనున్నది కాబట్టి ఆ విషయం కూడా చోటు చేసుకుంటుంది. తర్వాత ఇశ్రాయేలు ప్రజల ఇశ్రాయేలు సాంప్రదాయ నైతిక విలువలను ఒప్పుకొని దాన్ని స్వీకరించే కార్యక్రమం కూడా జరగబోతుంది. అలాగే బెనే ఎఫ్రాయిం సంస్థ యొక్క ముఖ్య గోల్స్, ఉద్దేశాలు, రాబో కార్యక్రమాల గురించి ఈ సమావేశంలో వివరించడం అనేది జరుగుతుంది. ఈ సమావేశానికి ఇస్రాయల్ దేశం నుంచి, అమెరికా దేశం నుంచి, అలాగే కొంతమంది స్నేహితులు కొరియా దేశం నుంచి కూడా రానున్నారు.